నమస్తే, welcome to J L T V seven news. Parliament సార్వత్రిక ఎన్నికల సమరంలో పార్టీలు ఒకరిపై ఒకరు విమర్శలు గుప్పిస్తూ ప్రచారం సాగుతుంది. ఎన్నికలు పట్టుమని పదకొండు రోజులు ఉండగా కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ తదితర పార్టీల ఎన్నికల ప్రచారాలు తారాస్థాయికి చేరుకున్నాయి. దేలా ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ మాజీ సీఎం కేసీఆర్ తమ తమదైన శైలిలో ఒకరిపై ఒకరు విమర్శలు చేస్తూ ప్రచారం జరుగుతుంది. ఇదిలా ఉండగా కాంగ్రెస్ పార్టీ ఒక అడుగు ముందుకు వేసి గాడిద గుడ్డు తెరపైకి తెచ్చి తమ ప్రచారాన్ని కొనసాగిస్తూ విస్మయం కల్పిస్తుంది. ముఖ్యంగా ఓటర్లను ఆకర్షించేందుకు బీజేపీపై విమర్శనాస్త్రాలు గుప్పించే క్రమంలో గాడిద గుడ్డుపై ప్రచారం తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. తెలంగాణకు బీజేపీ గాడిద గుడ్డు ఇచ్చింది అని తెలుపుతూ గుడ్డు ఆకారంలో చిత్రీకరించి ఫ్లెక్సీలపై బీజేపీ తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చింది ఏమీ లేదని తెలుపుతూ గొప్పలు చెప్పుకుంటున్న కేంద్ర ప్రభుత్వం బీజేపీ అగ్రనాయకులు చేస్తున్న ప్రచారాన్ని తిప్పికొట్టేందుకు గాడిద గుడ్డు అస్త్రాన్ని వినియోగించుకోవడంతో కాంగ్రెస్ పార్టీ ఒక అడుగు ముందుకు వేసిందని చెప్తున్నారు రాజకీయ పరిశీలకులు. ఈ గాడిద గుడ్డు ఎంతవరకు ఫలిస్తుందో వేచి చూడాల్సిందని కూడా అంటున్నారు.
ఇచ్చిన హామీలు ఏదైతే మేడారం సమ్మక్క సారక్క జాతరకి జాతీయ హోదా అడిగితే వాళ్ళు మాకు ఇచ్చింది ఏంది? గుడ్డు. ఐఐఎం అడిగితే మాకు ఇచ్చింది ఏంది? మెడికల్ కాలేజ్ అడిగితే మాకు ఇచ్చింది ఏంది? ట్రిపుల్ IT అడిగితే మాకు ఇచ్చింది ఏంది? ఉద్యోగాలు అడిగితే మాకు ఇచ్చింది ఏంది? ఏదైతే తెలంగాణను అభివృద్ధి పరచాలంటే మాకు ఇచ్చింది ఏంది? ఏదైతే బీజేపీ పార్టీ తెలంగాణ పట్ల చూపించే ఒక వివక్షకి నిరసనగా బీజేపీ పార్టీ ఇక్కడ ఉన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గాని బీజేపీ పార్టీ నాయకులు తెలంగాణ వాటా మాది మాకివ్వండి, మా ఉద్యోగాలు మాకివ్వండి, మా యూనివర్సిటీలు మాకివ్వండి, మా కాలేజీలు మాకు ఇవ్వండి రా నాయన అంటే మేము మీకేమి ఇయ్యము, మేము ఇచ్చేది గాడిద గుడ్డు అనే విధంగా వారి యొక్క వ్యవహార శైలి ఉంది. కాబట్టి దానికి నిరసనగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా బీజేపీ పార్టీ నాయకులకి చిత్తశుద్ధి ఉంటే మేము అడిగిన ప్రశ్నలకి తెలంగాణకి గత ఐదు సంవత్సరాలకెళ్ళి ఇక్కడ ఉన్న రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి అయినప్పటికెళ్ళి ఎన్ని నిధులు తీసుకొచ్చారో, మేము చెప్పిన హామీలో ఎన్ని హామీలు ఇచ్చి ఇచ్చినో చెప్పాలని చెప్పి నేనైతే కిషన్ రెడ్డి గారికి సవాల్ విసురుతున్నాను.